సంక్రాంతి సీజన్లో Tollywood బాక్సాఫీస్ సందడి మామూలుగా ఉండదు. ఈసారి స్టార్ హీరోల బిగ్ బడ్జెట్ చిత్రాలు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఈ సినిమాలు ఏంటో, ఎప్పుడు వస్తున్నాయో చూద్దాం. సంక్రాంతి 2026లో Tollywood బాక్సాఫీస్ హీటెక్కనుంది. ప్రభాస్ నటించిన రాజాసాబ్ మారుతి దర్శకత్వంలో రొమాంటిక్ హర్రర్ జానర్లో జనవరి 9న విడుదలవుతుంది. అదే రోజు తలపతి విజయ్ నటించిన జననాయగన్ హెచ్ వినోద్ దర్శకత్వంలో తమిళ డబ్బింగ్ చిత్రంగా రిలీజ్ కానుంది. చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన శంకర్ వరప్రసాద్ గారు జనవరి 12న యాక్షన్ డ్రామాగా వస్తుంది. నవీన్ పొలిశెట్టి నటించిన అనగనగా ఒకరాజు జనవరి 14న కామెడీ ఎంటర్టైనర్గా విడుదలవుతుంది. ఈ నాలుగు చిత్రాలు కుటుంబ ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నాయి. బాక్సాఫీస్ వద్ద హోరాహోరీ పోటీ ఖాయం. తలపతి విజయ్ అభిమానులకు దివాళీ బంపర్ గిఫ్ట్. జననాయకన్ చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ విడుదలకు సిద్ధమవుతుంది. అనిరుద్ సంగీతంతో ఈ పాట సంచలనం సృష్టించనుంది. ఆ డీటెయిల్స్ చూద్దాం. తలపతి విజయ్ నటించిన జననాయగన్ చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ తలపతి కచోరీ దివాళీ సందర్భంగా విడుదల కానుంది. అనిరుద్ రవిచందర్ సంగీతంతో రూపొందిన ఈ ఎనర్జెటిక్ ట్రాక్ యువతను ఆకట్టుకోనుంది. హెచ్ వినోద్ దర్శకత్వంలో కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ చిత్రం జనవరి 9, 2026న రిలీజ్ కానుంది. పూజా హెగ్డే, మమితా బైజు విజయ్తో కలిసి డాన్స్ చేయనున్నారు. శేఖర్ కొరియోగ్రఫీ చేసిన ఈ పాట సినిమాకు హైలైట్ కానుంది. ఈ చిత్రం విజయ్ రాజకీయ ప్రవేశానికి ముందు చివరి సినిమాగా ప్రత్యేక గుర్తింపు పొందింది. కథ వివరాలు రహస్యంగా ఉంచినప్పటికీ భగవంత్ కేసరి నుంచి స్ఫూర్తి పొందినట్లు టాక్. సంక్రాంతి బాక్సాఫీస్లో ఈ చిత్రం భారీ హిట్ కొట్టనుంది. దర్శకుడు లోకేష్ కనగరాజ్ ఇప్పుడు హీరోగా సంచలనం సృష్టించనున్నారు. కొత్త సినిమాలో ఆయన యాక్షన్ అవతారంలో కనిపించనున్నారు. ఈ సినిమా విశేషాలేంటో చూద్దాం. లోకేష్ కనగరాజ్ ఖైతీ, విక్రమ్, మాస్టర్ వంటి హిట్ చిత్రాల దర్శకుడు. ఇప్పుడు అరుణ్ మాతేశ్వరన్ దర్శకత్వంలో హీరోగా అడుగుపెడుతున్నారు. సన్ పిక్చర్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ యాక్షన్ డ్రామా డార్క్ గ్యాంగ్స్టర్ జానర్లో ఉంటుంది. హీరోయిన్ గా మిర్నా మీనన్తో చర్చలు జరుగుతున్నాయి. ఆమె జైలర్లో రజనీకాంత్ కోడలుగా నటించారు. మరో హీరోయిన్ కూడా నటించనుంది. లోకేష్ తన పాత్ర కోసం థాయిలాండ్లో మార్షల్ ఆర్ట్స్ శిక్షణ తీసుకున్నారు. 2025 చివరిలో చిత్ర షూటింగ్ ప్రారంభం కానుంది. లోకేష్ హీరోగా ఎలాంటి సంచలనం సృష్టిస్తారన్న ఆసక్తి నెలకొంది.